హాయ్ హలో ఫ్రెండ్స్, మరి ఇక్కడ సింగిల్ అవుతుంది. సింగిల్ అనా? సింగిల్ అయిద్దు. ఎట్లా పెట్టినారు? ఎంత పెట్టినారు రేటు?
డెబ్బై రెండు వేలు.
డెబ్బై రెండు వేలు. యా ఊరు అనేది?
దేవరం.
ఎంత ఇస్తావు?
డెబ్బై వేలు.
డెబ్బై ఇస్తావు. రెండు వేలు తక్కువగా. నాకు ఫోన్ నెంబర్ చెప్తావా?
ఎనభై రెండు తొంభై ఏడు సున్నా ఐదు డబల్ రెండు యాభై ఏడు.
ఎనభై రెండు తొంభై ఏడు సున్నా ఐదు డబల్ రెండు యాభై ఏడు. ఏం పేరునా?
నరసింహలో.
నరసింహ. ఎమ్మెల్యే కదా. లా లా లా.
ఎనభై రెండు
ఎంత? ఎనభై రెండు వేలా? ఎంత ఇస్తావు?
డెబ్బై పైన వచ్చేసి
డెబ్బై పైన వస్తే. యా ఊరు?
ఇవే ఆ మధ్యలో
మంత్రాలయమే. మరి మంత్రాలయం అంట అటు ఇటుగా మాట్లాడు. ఫోన్ నెంబర్ చెప్తావు కదా?
ఫోన్ నంబరే ఫోన్ నంబరే తెలియదు.
ఫోన్ నెంబర్ చెప్పు.
నూనె.
ఫోన్ నెంబర్ చెప్పు.
తొంభై ఆరు పద్దెనిమిది తొంభై మూడు పదహారు డబల్ నాలుగు.
తొంభై ఆరు పద్దెనిమిది తొంభై మూడు పదహారు డబల్ నాలుగు. ఏం పేరునా?
కడిమెట్ల.
కడిమెట్ల కేసన్న. మరి ఎద్దులు కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్, ఎద్దులు బాగున్నాయి. గెలిమి గ్యారంటీ కదా?
గ్యారెంటీ.
రైట్. మరి కాంటాక్ట్ చేసి అన్ని ఫ్రెండ్స్. మరి ఇక్కడ జత ఉందా? ఏం రేట్ ఉందో అడుగుదాం మనకి. ఏం రేట్ పెట్టినావు? జత ఎట్లా చెప్తే అమ్ముతావా?
ఉందా ఒకటి పది.
ఒకటి పది. ఎవరున్నవి? కంపాడువా ఫ్రెండ్స్? కంపాడు అంట ఒక లక్ష పదివేలు చెప్తున్నారు. ఎన్ని పనులు వేసినాను? అన్ని వేసినా. ఇక్కడ బేరం అవుతుంది అనమాట. రేట్ మాట్లాడుతున్నారు. ఎటువంటి చిన్న రేట్? రేట్ ఎంత ఉంది? ఎంత ఉందన్న రేటు?
ఎనభై.
ఎనభై వేల. ఎవరునా?
ఒకటి రాళ్ళ.
పోతురా. ఎన్ని పనులు వేసినాయి?
ఒకటి రెండు పనులు వేసేది, ఒకటి పనులు వేసలేదు.
రెండు ఒకటి పళ్ళు వేయలేదు. ఫోన్ నెంబర్ చెప్తావా? చెప్పు నెంబర్ చెప్పు.
ఎనభై మూడు పదిహేడు యాభై ఏడు ఇరవై నలభై ఐదు.
ఎనభై మూడు పదిహేడు యాభై ఏడు ఇరవై నలభై ఐదు. ఏం పేరునా?
కృష్ణ.
హాయ్ ఫ్రెండ్స్, మరి ఇక్కడ ఒక జత ఉంది. ఏం రేట్ ఉందో అడుగుదాం అన్నకి. ఏం రేటు చెప్తున్నా?
వస్తాయి నూరు ఇవేనా? డెబ్బై ఐదు చెప్తే.
డెబ్బై ఐదు. ఎవరివి?
మునుగాల.
మునగాల. ఏమన్నా అడిగిరా రేటు?
వాడా అడిగిరే.
ఎంత అడిగి?
అరవై రెండు అడిగిరే.
అరవై రెండు అడిగి. ఎంత వస్తే ఇస్తాను?
అరవై ఐదు వస్తే అనుకున్నా.
ఎన్ని పనులు వేసినాను?
రెండు రెండు వందలు ఉన్నాయి.
రెండు పనులతో. ఫోన్ నెంబర్ చెప్తాను.
Eight one four double two eight five eight five seven seven.
Eight one four double two eight five eight five seven right. ఏం పేరునా?
Sunkanna.
Sunkanna గారు. ఎవరునా?
Munugala.
Munugala. ఇవి ఎట్లా పెడుతున్నా జత? ఎట్లా పెడితే ఎద్దులు?
ఎటు
ఆమెకి చెప్పు, ఆమె చెప్పు.
రేటా?
రేట్ ఎంత పెట్టు?
అరవై రెండు.
అరవై రెండా? ఏమన్నా పళ్ళు వేసినా?
రెండు రెండు బండ్లు.
నీళ్ళం పోతాయా?
పోతాయి.
ఫోన్ నెంబరు, నీ పేరు చెప్పు.
మేడికొండ నరసింహులు.
మేడికొండ నరసింహులు. ఫ్రెండ్స్, అరవై రెండు వేలు చెప్తున్నాడు.
ఆరు మూడు
అటు ఇటుగా మాట్లాడుకోవచ్చు. నెంబర్ చెప్పనా?
ఆరు మూడు సున్నా మూడు నాలుగు రెండు నాలుగు సున్నా రెండు తొమ్మిది.
ఆరు మూడు సున్నా మూడు నాలుగు రెండు నాలుగు సున్నా రెండు తొమ్మిది. ఏం పేరు?
నరసింహులు.
నరసింహులు, మేడికొండ నరసింహులు. ఎట్లా చెప్తున్నావు రేటు?
డెబ్బై ఐదు.
ఎట్లా పెట్టినా?
ఎనభై ఆరు చెప్పు.
ఎనభై ఆరు వేలు. ఎవరున్నా?
కోసిగి.
కోసి. ఎన్ని పనులు వేసినా?
రెండు బోళ్ళు, నాలుగు బోళ్ళు.
రెండు నాలుగు పనులతో ఉన్నాయండి ఫ్రెండ్స్. ఏం ఏమన్నా అడిగిరా ఎవరైనా?
రెండు బోళ్ళు, నాలుగు బోళ్ళు. అడుగుతారు. డెబ్బై ఐదు కడతారు.
ఎంత? డెబ్బై ఐదు కడుతున్నారు. ఎంత వస్తే ఇస్తావు?
ఎనభై పైన.
ఎనభై పైన, ఎనభై పైన. నీ ఫోన్ నెంబర్ చెప్పనా?
ఫోన్ నెంబర్ లేదు.
చెప్పు, నెంబర్ లేదా? నెంబర్ లేదు. ఏం పేరు నీ పేరు?
ఇంకొకరు కోసికే.
రైట్, కోసిగా.